Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో వట్టి చెరుకూరు మండలం గారపాడు గ్రామంలో చెలరేగుతున్న టీడీపీ వైసీపీ ఘర్షణ. గతంలో టీడీపీ వారిపై దాడి కేసులో పదమూడు మంది రిమాండ్కు వెళ్లారు. బెయిల్పై గ్రామంలోకి వస్తున్న వైసీపీ కార్యకర్తలను అడ్డుకున్న టీడీపీ కార్యకర్తలు మమ్మల్ని గ్రామంలోకి రానివ్వట్లేదంటూ కలెక్టర్కి, ఎస్పీకి అర్జీ పెట్టిన వైసీపీ కార్యకర్తలు వారు గ్రామంలోకి రావడానికి వీలేదు అంటూ అడ్డుకున్న టీడీపీ కార్యకర్తలు అందువలన వారు గ్రామంలో ఉండటానికి వీలేదంటూ అడ్డుకున్న టీడీపీ నాయకులు. అడిషనల్ ఎస్పీ, డీఎస్పీ ఇరు వర్గాలకు కౌన్సిలింగ్. గ్రామ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసినట్లయితే చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
ఇప్పుడు ఫస్ట్ త్రీ అవర్స్ వాళ్ళు అనుకో, మళ్ళీ మీకు డ్యూటీ ఇప్పుడు మళ్ళీ మనం మార్నింగ్ చేసుకోగలం. అలాగే ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ మీరు లేపుతారు. ఆ లేపినోడికి ఏముంటుంది?